నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా ఉంటే వారికి కూడా ఎంతో కొంత మంచి జరుగుతుంది. మనం సమాజంలో జన్మించినప్పుడు మనము మన తోటివారు, అలాగే ముందు మన కుటుంబం, తర్వాత అన్నదమ్ములు, అక్క చెల్లెలు, వీరు బాగున్న తర్వాత మనం కోరుకోవాల్సింది సమాజం బాగుండాలి అని మాత్రమే కోరుకోవాలి. దాని నుంచి మనకి ఎంతో కొంత రిటర్న్ అయితే మనకి అందుతుంది. భగవంతుడు తప్పకుండా మనకి కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ రకమైన సహాయం అనేది చేస్తూ ఉంటాడు, ఎవరి వల్ల అయినా సరే. అది మనం అనుకోము, ఆశించకుండానే కొంత జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన చేతనైతే సాయం చేయాలి, లేదంటే ఊరికే ఉండాలి. అది మన ప్రిన్సిపల్గా పెట్టుకోవాలి ఎవరైనా సరే. గత కొన్ని వీడియోలుగా మనము ద్వాదశ లగ్నాలకు ఎవరెవరు ఏ ఏ మహర్దశలు యోగిస్తాయి అనే అంశాన్ని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ వీడియోలో మనం మకర లగ్నం వారికి ఏ ఏ మహర్దశలు యోగవంతంగా ఉంటాయి, వారికి ఏ ఏ మహర్దశలు వారికి వచ్చినట్టయితే పడినట్టయితే వారి జీవితము అత్యంత ఉన్నతమైన స్థానానికి చేరుతుంది అని మనం చెప్పగలం. ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం జన్మించిన నక్షత్రాన్ని బట్టి మనకి మహర్దశలు అనేవి మొదలవుతూ ఉంటాయి. మనం ప్రామాణికంగా తీసుకున్నట్టయితే అశ్విని అంటే కేతు, భరణి అంటే శుక్రుడు, ఇలా ఈ రకంగా మారుతూ ఉంటాయి. ఉత్తరాభాద్ర అంటే శనితో, రేవతి అంటే బుధుడితో మన మహర్దశలు మనము స్టార్ట్ అవుతూ ఉంటాయి. మనదంతా ముఖ్యంగా మహర్దశ సిస్టమ్ కాబట్టి ఈ మహర్దశలు ఎక్కడెక్కడ ఈ గ్రహాలు ఉన్నాయి, అవి ఎప్పుడెప్పుడు వస్తాయి, ఎటువంటి ఆధిపత్యాలు ఆ గ్రహాలకి వచ్చాయి, అవి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనే అంశాన్ని మనం తెలుసుకుంటే మనకి కొంత ఆయా మహర్దశలు వచ్చినప్పుడు మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మనం ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి, లేదా షేర్స్లో పెట్టుబడి పెడతాం, స్థలం కొంటాం, భూమి లేదంటే ఇల్లు కొనుక్కుంటాం, విదేశాలకు వెళ్తూ ఉంటాం చదువు కోసమని, వివాహం కోసమని, ఈ రకమైన అంశాలన్నింటినీ కూడా మనం చూసుకోవాలి. అంటే ఎప్పుడెప్పుడు ఏ ఏ మహర్దశల్లో మనకి యోగవంతంగా ఉంటాయి, ఏ మహర్దశలు మనకి ఇబ్బంది పెడతాయి, ఏ ఏ మహర్దశలు మనకి కలిసి వస్తాయి అనే అంశాన్ని మనం సూక్ష్మమైన పరిశీలన చేసుకున్నట్టయితే మనము దానిలో మనం మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా తీసుకున్నట్టయితే మకర లగ్నానికి లగ్నాధిపతి శని, మకర కుంభ లగ్నాలకి శని కాబట్టి లగ్న ద్వితీయాధిపత్యం శనికి వచ్చింది కాబట్టి ఇక్కడ లగ్నాధిపతి ఎప్పుడూ శుభుడే. మనం ముందు చెప్పుకున్నట్టుగా ఏ లగ్నమైనా, మేషమైనా, కుజుడైనా, శని అయినా, అది బుధుడైనా, గురువైనా, ఎవరైనా సరే లగ్నాధిపతి మంచిదే. కాబట్టి మన కేంద్ర కోణాల కలయిక అన్నప్పుడు ఎప్పుడూ కూడా 4 5 9 10 తీసుకుంటున్నాం కాబట్టి 1 తీసుకోవటం లేదు. ఎందుకంటే ఈయనకి కేంద్రాధిపత్యము కోణాధిపత్యము రెండు ఉన్నాయి కాబట్టి కొంతమంది దాన్ని ఇగ్నోర్ చేసినట్టుగా చెప్తారు. అంటే అది కన్సిడర్లానే ఉంటుంది, కాకపోతే దాన్ని మనం ఇగ్నోర్ చేసినట్టుగా 4, 5 అలాగే 9, 10 అని మాత్రమే చెప్తూ ఉంటారు. కాబట్టి లగ్నాధిపతి దశ ఎప్పుడూ బాగుంటుంది. ముఖ్యంగా మనం లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎప్పుడూ కూడా వక్రించకూడదు, అస్తంగత్వం చెందకూడదు, బలం కోల్పోవటం అనేది జరగకూడదు, నీచపడటం అనేది. సరే, శత్రుక్షేత్రమా, సమక్షేత్రమా, ఉచ్చక్షేత్రమా ఇవి కొంచెం పక్కన పెడితే రెట్రోగ్రేడ్ అవటం అనేది ఇబ్బందిగా ఉంటుంది. ఆయా మహర్దశలు వచ్చినప్పుడు ఆ ఫలితాలన్నీ కూడా మనకి అందకుండా పోతాయి. కాబట్టి లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎప్పుడూ కూడా అస్తంగత్వం చెందకూడదు, నీచపడకూడదు, రెట్రోగ్రేడ్ అవ్వకూడదు. కాబట్టి లగ్న ద్వితీయాధిపత్యం వచ్చేటప్పటికి శనికి పట్టింది కాబట్టి ఇది అత్యంత మంచిది అని మనం చెప్పవచ్చు. అలాగే తృతీయ వ్యయాధిపత్యం వచ్చేటప్పటికి గురువుకి వచ్చింది కాబట్టి ఇది ఈ లగ్నానికి అత్యంత పాపి. కాబట్టి తృతీయాధిపత్యము మంచిది కాదు, వ్యయాధిపత్యం కూడా మంచిది కాదు. కాబట్టి మహర్దశలో కాసంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరమే ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి అనుకోకుండా ఈ లగ్నం వారికి విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా రావచ్చు. దూర ప్రాంతాలకి తమ స్వస్థానం నుంచి, స్వదేశం నుంచి కూడా దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళతో కూడా కొంత జాగ్రత్త అవసరం అనేది ఉంటుంది. మళ్ళీ గురువు ఎక్కడ ఉన్నారు అనే అంశాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకుని మనం నిర్ధారించవలసి ఉంటుంది. అలాగే చతుర్థ ఏకాదశం, చతుర్థ లాభాధిపత్యం వచ్చేటప్పటికి కుజుడికి వచ్చింది. ఈయన కూడా అత్యంత పాపి ఈ లగ్నానికి. కానీ పాపగ్రహానికి చతుర్థాధిపత్యం మంచిదే కాబట్టి ఒకంత బాగానే ఉంటుంది, మంచిగానే ఉంటుంది, అంటే యావరేజ్గా ఉంటుంది ఆ దశ అని మనం చెప్పవచ్చు. మళ్ళీ ఆయన ఎవరితో కలిసి ఉన్నారు, ఎవరు చూస్తున్నారు అనే అంశాన్ని చూడాలి. అలాగే ఏ నక్షత్రంలో ఉన్నారు అనే అంశాన్ని కూడా మనం చూడాలి. కుజుడు బలాన్ని బట్టి, ఉదాహరణకి మకరం లగ్నంలోనే కుజుడు ఉన్నాడు అనుకోండి, ఇక్కడ ఉచ్చపడతారు కాబట్టి ఇతనికి ఆ ఫలితాలు అనేవి మంచిగా ఉంటాయి, బాగుంటాయి అని మనం చెప్పవచ్చు. అలాగే కర్కాటకంలోకి తీసుకున్నాం అనుకోండి, సప్తమంలో ఉంటారు. మళ్ళీ ఆ సప్తమంలో ఉండటంతో పాటు అక్కడ బలం కోల్పోతారు కాబట్టి కొంత ఇబ్బంది పడతారు. మళ్ళీ మనం నవాంశ చక్రాన్ని పరిశీలించుకునే మనం ఆ మహర్దశ వచ్చినప్పుడు అది ఎంత ఫలితం ఇస్తుంది, ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి, ఎటువంటి కారకత్వాలు ఆ గ్రహము, అలాగే ఆ ఆధిపత్యం ఏదైతే వచ్చిందో పంచమాధిపత్యము, లాభాధిపత్యం, కాబట్టి అవి మనం చెప్పవలసి ఉంటుంది. కాబట్టి షష్టాధిపత్యము ఇక్కడ దశమాధిపత్యము పంచమాధిపత్యము దశమాధిపత్యము వచ్చేప్పటికీ ఇక్కడ శుక్రుడికి పట్టింది కాబట్టి శుక్రుడు ఈ లగ్నానికి యోగవంతుడు. ఇక్కడ దశమాధిపత్యం శుభగ్రహానికి రావటం మంచిది కాదు, కానీ పంచమాధిపత్యం అనేది మంచిది కాబట్టి కేంద్ర కోణాధిపత్యాలు రెండు రావటం వల్ల ఇతను దశ కూడా బాగుంటుంది అని మనం ఇక్కడ చెప్పవచ్చు. శుక్రమహర్దశ వీరికి వచ్చినట్టయితే వీరికి అత్యంత యోగవంతంగా ఉంటుంది. మరియు ఈ లగ్నానికి మిత్రుడు కూడా అవుతారు కాబట్టి మళ్ళీ తాను ఉన్న స్థానాన్ని బట్టి ఆ ఫలితం అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఉదాహరణకి ఉచ్చలో ఉన్నారనుకోండి మీనంలో, ఇది యోగవంతంగానే ఉంటుంది. అలాగే మనకి కన్యలో కొంచెం బలం కోల్పోయారనుకోండి, అప్పుడు మనం మళ్ళీ పరిశీలించవలసి ఉంటుంది నవాంశ చక్రాన్ని, ఏ నక్షత్రంలో ఉన్నారు, ఇటువంటి అంశాలన్నీ కూడా మనం పరీక్షించాల్సి ఉంటుంది.
అలాగే షష్ఠ భాగ్యాధిపత్యం వచ్చేటప్పటికి ఇక్కడ బుధుడికి వచ్చింది కాబట్టి ఇది కూడా మనం చూసుకోవాలి. ఎటువంటి షష్టాధిపత్యం అనేది మంచిది కాదు, కానీ భాగ్యాధిపత్యం అనేది అత్యంత శుభకరం. లగ్న పంచమ భాగ్యాధిపత్యం కాబట్టి ఈ బుధుడు ఎక్కడ ఉన్నారు అనే అంశాన్ని మనం చూడాలి. ఉదాహరణకి రేవతి, ఉదాహరణకి మనకి మీనంలో పడ్డారనుకోండి, అక్కడ బలం కోల్పోవటం అనేది జరుగుతుంది. మళ్ళీ నవాంశను పరిశీలించాలి. ఉదాహరణకి నవాంశలో కూడా అక్కడే ఉంటే ఆ దశ అనేది ఇబ్బంది పెడుతుంది అని మనం చెప్పవచ్చు. ఎంత మిత్రదశ అయినా కూడా ఆ లగ్నానికి ఉదాహరణకి మనం కొన్ని చూస్తూ ఉంటాం. ఉదాహరణకి మిథున లగ్నం వారికి ఇలా జరగటం అనేది ఒకటి రెండు సార్లు మనం చూడటం జరిగింది. లగ్నాధిపతి చతుర్థాధిపతి వెళ్ళి అక్కడ పడి ఇబ్బంది పడుతూ ఉంటారు. వారికి ఇటు చతుర్థపరమైన అంశాలు అటు లగ్నానికి పరమైన అంశాలు రెండు కూడా దెబ్బతింటాం రాశి నవాంశలో జరిగింది. కాబట్టి ఒక్కొక్క లగ్నాన్ని ఒక్కొక్క రాశి చక్రం పరిశీలించేటప్పుడు మనకి కొన్ని కొన్ని అంశాలు అనేవి తెలుస్తూ ఉంటాయి. భాగ్యాధిపతి ఇక్కడ శుభకరుడు కాబట్టి అత్యంత యోగవంతంగా ఉంటుంది ఈ బుధ మహర్దశ అనేది మనం చెప్పవచ్చు. అలాగే సప్తమాధిపతి వచ్చేటప్పటికి చంద్రుడు, కేంద్రాధిపత్యం శుభగ్రహాలకు మంచిది కాదు కాబట్టి ఇక్కడ ఈ చంద్రమహర్దశ వీరికి ఇబ్బంది పెడుతుంది ఈ మహర్దశ వచ్చినట్టయితే అని మనం చెప్పవచ్చు. కాబట్టి చంద్రుడు మళ్ళీ ఎక్కడ ఉన్నాడు, సప్తమంలోనే అంటే స్వక్షేత్రము, లేదా పంచమంలో ఉన్నారా అనే అంశాన్ని మనం చూడాలి. అలాగే లాభంలో ఉన్నారా, ఇక్కడ బలం కోల్పోతారు, నీచపడతారు. కాబట్టి ఈ అంశాలని పరిశీలించుకుంటూ ఆ మహర్దశ వచ్చినప్పుడు అలాగే ఏ నక్షత్రంలో ఉన్నారు అనే అంశాన్ని కూడా చూసుకుంటూ మళ్ళీ తర్వాత మనం నవాంశను కూడా పరిశీలించుకుని చెప్పవలసి ఉంటుంది. అలాగే అష్టమాధిపత్యం వచ్చేటప్పటికి ఇక్కడ రవికి వచ్చింది కాబట్టి ఇది ఒకంత ఇబ్బందిగానే ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఇక్కడ వీరికి శని రవులకి ప్రత్యక్షంగా వీరికి ఏంటంటే కొంత శత్రుత్వం, తండ్రి కొడుకులు కాబట్టి వీరికి షష్టాష్టకాలతో పాటు ఈ శత్రుత్వం కూడా ఉంటుంది. ఈ సింహలగ్నం వాళ్ళకి ఇది 6 అవుతుంది, అలాగే ఈ మకర లగ్నం వాళ్ళకి ఇది వచ్చేవాడికి 8 అవుతుంది. కాబట్టి ఈ మహర్దశ వచ్చినప్పుడు కూడా ఇబ్బంది పెడుతుంది. మళ్ళీ ఈ రవి ఎక్కడ ఉన్నారు అనే అంశాన్ని మనం పరిశీలించాలి. మేషంలో ఉన్నారా, తులలో ఉన్నారా, లేకపోతే మిత్రక్షేత్రాలైన ధనస్సు, లేదంటే మీనంలో, మిథునము, కన్య, ఇట్లా ఎక్కడ ఉన్నారు అనే అంశాన్ని మనం పరిశీలించవలసి ఉంటుంది. ఆ తర్వాత మాత్రమే ఆ ఫలితం అనేది చెప్పాలి. లేని పక్షంలో మనకు కొంచెం రిజల్ట్స్ అనేవి ఇబ్బందిగా ఉంటాయి. అలాగే మనకి షష్టాధిపత్యం అష్టమాధిపత్యం వచ్చేటప్పటికి ఇక్కడ ఆయుర్దాయ నిర్ణయము, అలాగే మనకు వచ్చే రోగాలు ఇవి తగ్గుతాయా లేదా, ఇవన్నీ అంశాలన్నింటినీ కూడా మనం కొంత పరీక్షించవలసి ఉంటుంది.
కాబట్టి ముఖ్యంగా లగ్న కారకుడు రవి కాబట్టి ఆ విషయాన్ని కూడా మనం బేరేజు వేసుకుంటూ ఫలితం అనేది చెప్పవలసి ఉంటుంది. ఈ లగ్న జాతకులకి కొన్ని ప్రత్యేకంగా యోగించే దశలు అంటే మనం ఇక్కడ తీసుకుంటే చతుర్థాధిపత్యం ఇక్కడ కుజుడికి పట్టింది. అలాగే పంచమాధిపత్యం శుక్రుడు. కుజ శుక్రులు కలిసి ఉన్నా సరే వీరికి మంచి యోగవంతంగా ఉంటుంది. మళ్ళీ వాళ్ళు ఎక్కడ కలిసి ఉన్నారయ్యా అనే అంశాన్ని బట్టి అంశం అనేది ఉంటుంది. ఉదాహరణకి కేంద్రంలోనే ఉన్నారనుకోండి, మేషంలో కలిసిన అలాగే వృషభంలో కలిసిన వీరికి మంచి యోగవంతంగా ఉంటుంది. చతుర్థ పంచమాధిపతులు కాబట్టి కేంద్ర కోణాధిపతుల కలయిక యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ఇక్కడ శుక్రుడు బుధుడు వీళ్ళిద్దరూ కలిసినా కూడా ఈ మహర్దశలు రెండు కూడా కలిసి వస్తాయి. ఎలాగో శుక్రుడు బుధుడు రెండు యోగవంతంగానే ఉంటాయి, వారిద్దరూ లగ్నానికి మిత్రులు కాబట్టి. ఇక్కడ కుజదశ యోగించటం అనేది ఇక్కడ విశేషంగా మనం చెప్పుకోవచ్చు. ఎందువల్ల అంటే చతుర్థాధిపత్యం వచ్చి పంచమాధిపతితో కలిసి ఉన్నప్పుడు వీరికి కేంద్ర కోణాధిపతుల కలయిక వల్ల ఇది రాజయోగంగా పరిగణిస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.